భగవద్గీతకు మరో అరుదైన గౌరవం దక్కింది. యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు లభించింది. ఇంతకీ శ్రీకృష్ణ భగవానుడు బోధించిన భగవద్గీతలో ఏముంది? మనిషి జీవనయానంలో గీతాసారం ఎలా ఇమిడి ఉంది? ప్రతి ఒక్కరిని గీత ఎలా మార్గనిర్దేశకత్వం చేస్తోంది? తరాలు యుగాలు మారినా గీత నిత్య నూతనం ఎలా? మేనేజ్మెంట్ గురువుగా భగవద్గీతను ఎందుకు చూస్తారు?
భగవద్గీతకు యునెస్కో గుర్తింపు. ఇంతకీ భగవద్గీతలో ఏముంది? మనిషి జీవనయానంలో గీతాసారం ఎలా ఇమిడి ఉంది? ప్రతి ఒక్కరిని గీత ఎలా మార్గనిర్దేశకత్వం చేస్తోంది? తరాలు యుగాలు మారినా గీత నిత్య నూతనం ఎలా? మేనేజ్మెంట్ గురువుగా భగవద్గీతను ఎందుకు చూస్తారు? భగవద్గీత ఇది వట్టి శ్లోకాల పరంపర కాదు. కేవలం శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడికి ఉపదేశించిన కర్మ ధర్మ వాక్యాలు కావు. గీతలో ఒక్కో శ్లోకం ఎన్నో శోకాల్ని తీర్చే పరిష్కార గుళిక. ఒక్కో అర్థం మనిషిని ఉన్నత శిఖరాలకు చేర్చే జ్ఞానసముద్ర నావిక. అందుకే సంసార, సమాజ, సుఖ, భవబంధ సాగరాలు ఎన్నింటినైనా సరే దాటాలంటే భగవద్గీత అనే ఒక చిన్న పడవ ఉంటే చాలని ఆధ్యాత్మికవేత్తలు అంటారు. ధర్మం, పరిపాలనా దక్షత, కర్మక్రియలను సజావుగా సాగించాలంటే గీతాసారం తెలుసుకోవాలి అంటారు రాజకీయవేత్తలు. ఒక విద్యార్థి విజయం, ఒక ఉద్యోగి బాధ్యత, ఒక వ్యాపారి స్థిరత్వం, ఒక రాజకీయ నేత లౌక్యం, ఒక క్రీడాకారుడి సామర్థ్యం, ఒక సైనికుల ధైర్యం, స్థైర్యం, ఇలా ఏ ఒక్క రంగమో కాదు, అన్ని రంగాలకు అన్వయించే అపురూపమైన దివ్య శక్తి భగవద్గీత సొంతం. అందుకే యునెస్కో ఈ అత్యుత్తమ గ్రంథానికి పట్టం కట్టింది. మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు లభించింది. యునెస్కో గుర్తింపు లభించడం అనేది భగవద్గీతకు ఒక కిరీటంలో పొదిగిన మరో రత్నం మాత్రమే. అంతకుముందే గీత గొప్పదనాన్ని మహనీయులు ఆచరించి తరించారు. జీవనయానంలో ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్లే గొప్ప ఇంధన శక్తి గీతలో ఉందని నమ్మారు, నిరూపించారు కూడా.
కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైన శ్రీకృష్ణుడు ఉత్తమోత్తమమైన విద్యార్థి అయిన అర్జునుడి ద్వారా ప్రపంచ మానవాళి అందరికీ అందించిన దివ్య సందేశం భగవద్గీతని రికగ్నైజ్ చేయటం అంటే ఇంతకాలం తర్వాత మనం ఎప్పటి నుంచో దీన్ని చెప్తున్నాం.
ప్రపంచమంతా Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley, పాశ్చాత్యులందరూ ప్రశంసించిన భగవద్గీత ఇంత ఆలస్యంగా చేయడం అనేది ఇప్పుడు గుర్తించిందని అనుకోవాలి అంతే. అది చాలా గొప్ప విషయం, నేనేమీ భావించట్లేదు. వీళ్ళందరూ ఎప్పుడో తెలుసుకున్న వాళ్ళు దాని దగ్గరికి వెళ్తారు. ఒకడు ఆలస్యంగా తెలుసుకుంటాడు, వాడు ఎప్పటికీ తెలుసుకోలేకపోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా యునెస్కో తెలుసుకుని తన ఉనికిని తన జన్మని సార్థకం చేసుకుందని నేను భావిస్తాను. అది దానికి గౌరవం. భగవద్గీతని ఒకడు భగవద్గీత గ్రంథం మిత్రులారా, నేను ఎప్పుడు చెప్తుంటాను, భగవద్గీత వెళ్ళి మీరు దాన్ని పొరపాటున గిన్నీస్ బుక్లోకి ఎక్కించడానికి చేసే ప్రయత్నం ఇట్లాంటి పిచ్చి పనులు చేయకండి. గిన్నీస్ పుస్తకం, భగవద్గీత గ్రంథం, గ్రంథాన్ని తీసుకెళ్ళి ఎవడో పుస్తకంలోకి ఎక్కించడు. నేను ఇవాళ కొంతలో కొంత ఆనందపడేది ఏమిటంటే, భగవద్గీత పట్ల ప్రాథమిక అవగాహన కూడా లేని వాళ్ళకి ఇవాళ వచ్చిన యునెస్కో గుర్తింపు లభించింది అనే వార్త కొంతమంది అలా తీసేవాళ్ళు ఉంటారు. భగవద్గీత ఏంటో కొనుక్కుందాం, ఏదో ఉండి ఉంటుంది, లేకపోతే ఎందుకు ప్రకటిస్తారు?
మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధరంగంలో సోదరులు, గురువులు, బంధుజనులందరినీ చూసి తమ రక్తబంధీకులతో యుద్ధం చెయ్యాలా అని నిర్వేదం, నిస్సహాయత, నిస్తేజం అలుముకున్న అర్జునుడు ధనుర్బాణాల్ని విడిచి చతికిల పడిపోయాడు. ఆ సందర్భంలో రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు వాస్తవాలను కళ్లకు కట్టేలా అర్జునుడికి చేసిన సత్యబోధే భగవద్గీత. 18 అధ్యాయాల గీతాసారం మనిషి ఎప్పుడు ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలన్న తీరును చెబుతుంది. ఇహపర సౌఖ్యాలను వీడి కర్మనిష్టతో పనుల్ని చెయ్యమంటుంది. కృష్ణుడు చెప్పింది అర్జునుడికే అయినా అందులో నిగూఢమైన అర్థం మాత్రం అన్ని యుగాలకు ప్రతి మనిషికి ఆచరణీయమే. ఇది భారతీయ జ్ఞాన సంపద, సంస్కృతి, వారసత్వ చరిత్రకు దక్కిన గుర్తింపు. ప్రతి భారతీయుడు గర్వించదగిన క్షణం. భగవద్గీత ఇది మన నాగరికత, జన చైతన్యాన్ని పెంపొందించే గ్రంథం.
ఒత్తిడిని జయించాలా? అయితే భగవద్గీతను చదువు. సమత్వాన్ని అర్థం చేసుకోవాలా? గీతాసారం తెలుసుకో. ఉద్యోగ ధర్మాన్ని కరెక్ట్గా పాటించాలా? కృష్ణుడి సత్యబోధలో దీనికి పరిష్కారముంది. మంచి నాయకుడిగా ఎదగాలా? దానికి గీతే మార్గం. ఆరోగ్యదాయకమైన భక్తి, ధ్యాన మార్గం తెలుసుకోవాలా? ఇంకేం, ఓసారి భగవద్గీతను తిరగై జీవితాన్ని వడపోస్తావు. ఇవన్నీ ఎవరో చెప్పింది కాదు, ప్రపంచవ్యాప్తంగా మహనీయులెందరో ఆచరించి సుస్పష్టం చేసింది. అందుకే గీత ఒక వ్యక్తిత్వ వికాస వాహిని, మేనేజ్మెంట్ గురువు అయింది. ఇప్పుడు యునెస్కో రిజిస్టర్లో చోటుతో ఇది మరింత విశ్వవ్యాప్తం కానుంది.
భగవద్గీతకు యునెస్కో గుర్తింపు. ఇంతకీ భగవద్ధ్యాయాలు 700 శ్లోకాలు. ప్రతి శ్లోకం ఒక ఆధ్యాత్మిక రత్నం. ఆధునిక సమాజానికి కూడా ఉపయోగపడే ధర్మం, కర్మ, జ్ఞానం, భక్తి, సమత్వాన్ని బోధించే ఎన్నో శ్లోకాలు గీతలో ఉన్నాయి. ఓ రకంగా భగవద్గీత ఎన్నో మేనేజ్మెంట్ పాఠాలను ఈ సమాజానికి చెబుతుంది. కర్మయోగంలో నిష్కామ కర్మ గురించి గీత చెబుతుంది. కర్మను ఆచరించడమే కాని దాని ఫలాన్ని ఆశించే అధికారం నీకు లేదు అంటుంది ఓ శ్లోకం. ఆధునిక జీవితాల్లో ఒత్తిడి, ఫలాపేక్ష అనే చట్రంలో ఇరుక్కున్న వారికి ఇది టానిక్లా పనిచేస్తుందని చెప్పొచ్చు. సమత్వం, యోగ స్థితితో తామరాకుపైన నీటిబొట్టులా ఉండాలని గీతలో ఒక శ్లోకం సారాంశం. విజయం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, పరాజయం వచ్చిందని కృంగిపోకూడదు. స్థితప్రజ్ఞత అనే ఒక సమత్వ యోగ స్థితిలో ఉండాలని కృష్ణుడు గీతలో చెబుతాడు. దీనివల్ల ఆందోళనలు దూరమై ప్రతి అంశాన్ని ఒకే రకంగా చూడడం అలవడుతుంది. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, నీ పనిని నువ్వు కరెక్ట్గా చెయ్యనే గొప్ప తత్వం ఒక శ్లోకానిది. వేరే వాళ్ళేం చేస్తున్నారనేది కాదు, నువ్వేం చేస్తున్నావో దాన్ని పర్ఫెక్ట్గా చెయ్యి. అప్పుడు లక్ష్యాన్ని ఈజీగా చేరుకోవచ్చని గీత ఒక పాఠం చెబుతుంది. నీతితో కర్మను అనుసరించేవాడిని సమాజం కూడా ఫాలో అవుతుందని ఒక శ్లోకం వివరిస్తుంది. అలా నీతి కర్మను అనుసరించేవాడు నాయకుడవుతాడు అంటుంది. మనిషి మహనీయుడైతే ఆ గొప్ప వ్యక్తులు ఆచరించేవి ప్రామాణికం అవుతాయనేది శ్లోక సారాంశం. ఇది నేటితరం రాజకీయ నాయకులంతా అనుసరిస్తే కుట్రలు, కుతంత్రాలు, అవినీతి, బంధుప్రీతికి చోటుండదు. అన్ని ధర్మాలను విడిచిపెట్టి నాకు నువ్వే గతి అని భగవంతుడిని వేడుకోవడం భక్తి యోగంలో విశిష్టత. శరణాగతి అంటారే, అది అన్ని పాపాల నుంచి విముక్తి కలిగిస్తుందని భావం. రాజయోగం, యోగ సాధన అనే క్రియల్ని ధ్యానం, యోగాలుగా ఈ సమాజం ఎప్పట్నుంచో అనుసరిస్తూనే ఉంది. మనస్సు, బుద్ధి, కోరికల్ని నియంత్రించుకుంటూ సాధన చేయడం ద్వారా అటు ఆరోగ్యం, మానసిక ప్రశాంతత అన్నీ సమకూరుతాయని ధ్యాన భక్తి యోగాలు రుజువు చేశాయి.
అందుకే వివేకానంద ఒక మాట అంటాడు, ఎప్పుడైతే ప్రపంచంలోని ఆధునిక విజ్ఞానం అభివృద్ధి చెంది పురాణాలలో వేదాలలో ఉన్న విజ్ఞానాన్ని పరిశోధాత్మకంగా తెలుసుకోగలుగుతారో ఆ రోజు నిజమైన అభివృద్ధి ప్రపంచానికి సిద్ధిస్తుంది అని. ఇలా సమస్యలన్నింటినీ భారతంలో ప్రస్తావించి దాని పరిష్కారాలన్నింటినీ భగవద్గీతలో 700 శ్లోకాలలో నిక్షిప్తం చేశాడు. కనుక ఆచరించి మరీ మనకు చూపించినటువంటి సత్యమే భగవద్గీత జ్ఞానం.
ఇవి కేవలం కొన్ని శ్లోకాల సారం మాత్రమే. భగవద్గీతలో ఇలాంటి శ్లోకాలు 700 వరకు ఉన్నాయి. ఒక్కోటి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భాన్ని ప్రతిబింబిస్తూ సమస్యకు పరిష్కార మార్గం చూపేది. అందుకే గీత మనిషి రాతను మారుస్తుందని అంటారు. ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్లకు ముందే గీతను పలు దేశాలు తమ తమ భాషల్లోకి అనువదించుకుని అనుసరించాయి. ప్రతి దేశంలోనూ గీత వ్యక్తిత్వ వికాస, ఆధ్యాత్మిక, కర్మనిష్ట, వ్యాపార, వాణిజ్య, రాజకీయ రంగాల్లో పురోగతిని సాధించే చైతన్య గీతికగా చెబుతూ ఆచరిస్తున్నారు. UNESCO memory of the world register 1992లో స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా అసాధారణ విలువ కలిగిన డాక్యుమెంటరీ వారసత్వాన్ని గుర్తించి సంరక్షించడం దీని ఉద్దేశం. ఇప్పటివరకు 74 కొత్త ఎంట్రీలను ఈ రిజిస్టర్లో చేర్పించింది యునెస్కో. ఇప్పుడు UNESCO memory of the world రిజిస్టర్లో భగవద్గీతకు చోటు దక్కడం భారతదేశ ఆధ్యాత్మిక, తాత్విక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో లభించిన గౌరవం. ఈ గుర్తింపు దేశ ఔన్నత్యాన్ని మరో మెట్టు పెంచేందుకు గీత ఉపయోగపడింది.
భగవద్గీత ఇక్కడ కాపాడబడకపోతే ఏ దేశంలో కాపాడుతుంది? ఇక్కడ పుట్టిన భగవద్గీతని ఇక్కడ చదవకపోతే ఏ దేశంలో చదువుతారు? మిగతా ప్రపంచం అంతా భగవద్గీత మీద అధ్యయనం చేస్తున్నప్పుడు మనం ఏమిటి ఇంకా సెక్యులర్ పేరుతో వాడు ఫీల్ అవుతాడు, వీడు ఫీల్ అవుతాడు. కర్తవ్యం ఆచరించడం ఎలాగో తెలియక ఫీల్ అవుతున్న అర్జునుడికి కృష్ణుడు పోసిన తలంటి భగవద్గీత.
భవిష్యత్తు తరాలకు కృష్ణ సారాన్ని విశ్వవ్యాప్తం చేసే దిశగా మరో ముందడుగు పడింది. ఇది భారతీయ నాగరికత, చారిత్రక వైభవానికి, మన జ్ఞాన సంపదకు అందిన గొప్ప గౌరవంగా పండితులు చెబుతున్నారు.